హలో అందరికీ, అన్ని రెసిపీస్ వచ్చినా ఓల్డ్ is gold కదా, మన ట్రెడిషన్ని దాటలేవు. అప్పట్లో సగ్గుబియ్యం పాయసాన్నే తాగేవారట. ముందుగా పావు కిలో సగ్గుబియ్యం తీసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ముప్పావు లీటర్ నీళ్లు తీసుకొని మరిగించుకోవాలి. తర్వాత మనం ఒక గంట పాటు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలి. ప్రతి అర నిమిషానికి కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటేస్తుంది. సగ్గుబియ్యం ఉడికించుకోవడానికి మనం తీసుకునే నీళ్ళను బట్టి ఉడుకుతుంది. సగ్గుబియ్యాన్ని పలుకనేదే లేకుండా ఉడికించుకోవాలి. సగ్గుబియ్యం ఉడికాక అర లీటర్ కాచిన పాలను తీసుకోవాలి. స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని మూడు నాలుగు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఈ పద్ధతిలో మీరు ట్రై చేశారంటే సగ్గుబియ్యం పాయసం చిక్కపడకుండా ఎన్ని గంటలైనా అలాగే ఉంటుంది. మూడు నాలుగు పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇలాచీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒకటి పావు కప్పు చక్కెర తీసుకోవాలి. మీరు తీపి తక్కువ తినే వాళ్ళైతే మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న సగ్గుబియ్యాన్ని పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేటివి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించిన నెయ్యితో పాటు అన్నిటినీ సగ్గుబియ్యంలో కలిపేయాలి. అంతే, టేస్టీ సగ్గుబియ్యం పాయసం రెడీ. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి.